ఎన్నికల్లో పార్లమెంట్ సభ్య ఎన్నిక, శాసనసభ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఎన్నికల ప్రచార కార్యక్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ప్రసంగిస్తున్నటువంటి సభల్లో ప్రజలు స్వచ్ఛందంగా వచ్చే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం రావాలని, జగనన్న ఆశీర్వదించాలని చెప్పి ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా తరలి వస్తూ ఉన్నారు. ఈరోజు మేనిఫెస్టోను కూడా వైఎస్ఆర్ పార్టీ రిలీజ్ చేయడం జరిగింది. వైఎస్ఆర్ పార్టీ ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే చేయగలుగుతామో, ఏదైతే ఈరోజు ప్రజలకు ఇచ్చినటువంటి మాటని తప్పకుండా నిలబెట్టుకుంటామో ఆ పథకాలన్నీ కూడా మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ప్రతిపక్షానికి సంబంధించినటువంటి పార్టీలు మూడు కూడా గొగ్గులు పెడతా ఉన్నాయి. ప్రజలు విశ్వసించాలి కానీ ప్రతిపక్షాలు విశ్వసించాల్సినటువంటి అవసరం అయితే లేదు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు మాట ఇచ్చారనంటే చేస్తారు అనేటువంటి ప్రగాఢమైనటువంటి నమ్మకం ప్రజలకు ఉంది. కాబట్టి ఈరోజు 2019లో ఏం చేయగలుగుతామో ఆ రోజు నవరత్నాల కార్యక్రమాలు అమలు చేస్తామని చెప్పి ఆ రోజు చెప్పడం జరిగింది. మరలా ఈరోజు 24లో జరుగుతున్నటువంటి సార్వత్రిక ఎన్నికల్లో మా మేనిఫెస్టోని, మా సిద్ధాంతాన్ని కూడా పార్టీ ఇప్పటికే రిలీజ్ చేయడం జరిగింది. ప్రజలు ఎక్కడా కూడా ఆక్షేపణ లేకుండా స్వాగతించారు. ఎందుకు అనంటే ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ఆర్థిక పరిస్థితులన్నీ కూడా ప్రజలందరికీ కూడా తెలుసు. ఎంతో కావాలని కోరుకున్నప్పటికీ కూడా ఉన్నటువంటి పరిస్థితుల్ని ప్రజలు అర్థం చేసుకొని ఇచ్చేది ఏదైతే ఉందో అదే జగనన్న చెప్తాడని చెప్పి తప్పనిసరిగా ఇచ్చిన మాట ప్రకారంగా ఈ కార్యక్రమాలన్నీ కూడా అమలు అవుతాయనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ప్రజలందరూ కూడా విశ్వసిస్తూ ఉన్నారు. ఇక చంద్రబాబు నాయుడు, జగన్మోహన్ రెడ్డి గారు నవరత్నాలు అమలు చేసేటువంటి పరిస్థితుల్లో ప్రజల్ని సోమరిపోతులు చేస్తున్నారు అనేటువంటి మాట్లాడినటువంటి చంద్రబాబు నాయుడు మరి ఈరోజు తను 2014 నుంచి 19 వరకు కూడా ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే 14 ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చినటువంటి హామీల్ని ఎంతవరకు నిలబెట్టుకోగలిగినాడు? బేషరతుగా రైతు రుణాలు మాఫీ చేస్తామని చెప్పాడు చంద్రబాబు నాయుడు, చేశాడా? డ్వాక్రా అక్కచెల్లెమ్మల్ని బ్యాంకులకు వెళ్ళి లోన్ కట్టొద్దని చెప్పాడు, పూర్తిగా ఆ మాఫీని అంతటి కూడా మీ చేతుల్లో పెడతామని చెప్పాడు, చేశాడా? యువకులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని చెప్పాడు, ఉద్యోగ అవకాశం కల్పించకపోతే నిరుద్యోగ భృతిస్తామని చెప్పాడు. ఇవేమైనా అమలైనాయా? బీసీలకి ప్రతి సంవత్సరం కూడా 10,000 కోట్ల చొప్పున 5 సంవత్సరాల్లో 50,000 కోట్లతో బీసీ సంక్షేమం గురించి ఖర్చు చేస్తామని చెప్పాడు. ఇదేమైనా జరిగిందా? కానీ 2019 తన సుదీర్ఘ పాదయాత్రలో ప్రజల్ని కలుసుకునేటప్పుడు, ప్రజల కష్టాన్ని చూసినప్పుడు, ప్రజల కష్టాన్ని విన్నప్పుడు ఏ కార్యక్రమాలు అయితే అమలు చేయగలుగుతామో అవన్నీ కూడా ప్రజలకు చెప్పడం జరిగింది. ఆ కార్యక్రమాలను కూడా అమలు చేయడం జరిగింది. అందుకే ఈరోజు మా జగనన్న ఇచ్చినటువంటి మేనిఫెస్టో ఏదైతే ఉందో తూచా తప్పకుండా మా జగనన్న ఈ హామీలన్నీ కూడా అమలు చేస్తాడు. ఈరోజు మా కుటుంబాలన్నీ కూడా మా పిల్లలు చక్కగా చదువుకుంటున్నారు. 1వ తరగతి దగ్గర నుంచే ఇంగ్లీష్ మీడియం నేర్చుకుంటున్నారు. నాడు నేడులో పాఠశాలలు అభివృద్ధి చెందినాయి. ప్రభుత్వ వైద్యాలయాన్ని కూడా అభివృద్ధి చెందాయి. ఈరోజు 8th class దగ్గర నుంచి కూడా బైజూస్ యాప్ పెట్టి ట్యాబ్లు ఇచ్చారు. జగనన్న విద్యాదీవెన వసతి దీవెనతో ప్రతి పిల్లల్ని చదివించే కార్యక్రమాన్ని చేస్తున్నాడు. 25 లక్షల రూపాయలు ఖర్చు అయినంత వరకు కూడా ఆరోగ్యశ్రీ వైద్యాన్ని అందించే కార్యక్రమాన్ని చేస్తున్నాడు. ఈరోజు 13,500 నుంచి 16,000 రూపాయలు రైతు భరోసాను పెంచి రైతుల్ని ఆదుకోబోతా ఉన్నాడు. ఈరోజు ఇస్తున్నటువంటి పెన్షన్ ఏదైతే మేము ఆ రోజు కూడా చెప్పాము, అంచెలంచెలుగా పెంచుకుంటూ 3,000 రూపాయలు చేస్తామని చెప్పాము. ఎన్నికల ముందే 3,000 రూపాయలు కూడా అవ్వాతాతలు కూడా ఇచ్చినటువంటి పరిస్థితులు కూడా చూసాము. ఇచ్చే పెన్షన్ కూడా వాలంటీర్ల ద్వారా నేరుగా ఇంటికి ఇచ్చే కార్యక్రమం చేస్తే చంద్రబాబు నాయుడు వాలంటీర్ల ద్వారా పెన్షన్ కానీ కంటిన్యూ అందితే వారికి ఓట్లు పడవనేటువంటి ఒక దుష్ట ఆలోచనతోనే ఎన్నికల కమిషన్కి కంప్లైంట్ చేపించి వాలంటీర్ల నుంచి పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితి లేకుండా ఆఫ్ చేయడం జరిగింది. నిన్నటి దినాన్న ప్రతి నెల కూడా 1వ తేదీన అది పండగ దినమైనా సెలవు దినమైనా ముందుగానే వాలంటీర్లు డబ్బు చిక్కటి చిరునవ్వుతో 1వ తారీఖు సూర్యోదయం కాకముందే తలుపు తట్టి అవ్వతాతల చేతిలో, వికలాంగ సోదరుల చేతిలో, వితంతు అక్కచెల్లెమ్మల చేతిలో పెన్షన్ 1వ తారీఖు సాయంత్రం కల్లా కంప్లీట్ అయ్యేది. మరి ఈరోజు వ్యవస్థ మారటం వలన, చంద్రబాబు నాయుడు తాలూకు ఆలోచన విధానం వల్ల, కంప్లైంట్ వల్ల ఈరోజు వారందరూ కూడా ఇబ్బంది పడేటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఒక నెల రోజులు ఇబ్బంది పడాలేమో, మళ్ళీ జగనన్న ప్రభుత్వం రాబోతా ఉంది. వాలంటీర్ వ్యవస్థని పునరుద్ధరిస్తాము తప్పనిసరిగా. ఎప్పటిలాగానే 1వ తారీఖు ఉదయాన్నే సూర్యోదయం కాకముందే తలుపు తట్టి ఇప్పటివరకు ఏ విధంగా అయితే వాలంటీర్ ద్వారా పెన్షన్ ఇచ్చామో అవన్నీ కూడా కొనసాగుతాయి. అలానే మరి ఏదైతే ప్రజలు ఆకాంక్ష ఏదైతే ఉందో వాటిని నెరవేర్చే విధంగా వాహనమిత్రుని కంటిన్యూ చేస్తాం. ఏ ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టేటువంటి పరిస్థితులు కూడా ఉండవు. ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా మేనిఫెస్టోని స్వాగతించారు కాబట్టి ఎక్కడ కూడా ప్రజల నుంచి వ్యతిరేకత అనేటువంటిది జగనన్న ఇచ్చినటువంటి మేనిఫెస్టో బాగోలేదన్నమాట ఏ ఒక్కరు కూడా చెప్పలేదు, మాట్లాడలేదు. చంద్రబాబు నాయుడు మీదే మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు ముందు మాట్లాడింది ఏంటి, ఈరోజు అడ్డగోలుగా హామీలు ఇచ్చేదేంది, ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారే చేసిందే సాధ్యం కాలేదనేది ఈరోజు అంతకన్నా ఎక్కువ ఎక్కిస్తాననేది ఏ విధంగా సాధ్యం అవుతుంది? ఇదంతా కూడా ప్రజలు తెలివైన ప్రజలు చాలా తెలివైనటువంటి వారు. చంద్రబాబు నాయుడు ప్రజలు మభ్యపెట్టి ఏదైనా చేయొచ్చు అని అనుకుంటున్నారు, కానీ ప్రజలు విజ్ఞులు.
స్వతహాగా ఆలోచించేటువంటి శక్తి ఈరోజు ప్రతి ఓటర్ కూడా ఉంది. ఈరోజు జగనన్న ఏంటి అంటే, జగనన్న పరిపాలన అంటే ఏంటి, జగన్ ఇచ్చేటువంటి సంక్షేమం అంటే ఏంటి తెలిసినటువంటి ప్రజలు పోలింగ్ రోజున వారికి ఇచ్చేటువంటి 2 ఓట్లు కూడా పార్లమెంటు సభ్యుడికి, శాసనసభ్యుడికి, 7 నియోజకవర్గాల్లో పార్లమెంటు సభ్యుడికి కూడా ఇచ్చి 7 నియోజకవర్గాలు పార్లమెంటు సభ్యుడిని అత్యధిక ఓట్ల మెజారిటీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు. ఇక ఈ సీఎం రమేష్ అనేటువంటి వాడు సినీ యాక్టర్లు తీసుకొస్తాడు, సినీ యాక్టర్లు రోడ్ల మీద తిప్పుతాడు. సినీ యాక్టర్లు చూసి ఓట్లేస్తారా? స్థానిక సంస్థలు తెలిసిన వాడికి, స్థానికుడికి నిత్యం ప్రజలతో, ప్రజా అవసరాలతో మమేకమై ఎప్పుడూ ప్రజల గురించి ఆలోచన చేసి అందుబాటులో ఉండి ఒక ఫోన్ కాల్తోనే వాళ్ళు సంతృప్తిపరిచి ఎటువంటి సమస్యనైనా సరే ఇట్టే తీర్చేటువంటి నాయకుడి గురించి ఆలోచిస్తున్నారు తప్ప కడప నుంచి రిమోట్ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చి డబ్బు సంచులతో ఎన్నికలు చేద్దామనంటే సిద్ధంగా లేరు. తన దగ్గర ధనబలం ఉంది, వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల దగ్గర జనబలం ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులు ఉన్నాయి, జగన్మోహన్ రెడ్డి గారు ఈ సంవత్సరాల్లో చేపట్టినటువంటి సంక్షేమం ఉంది, అభివృద్ధి ఉంది. దీన్ని స్వాగతిస్తూ ఉన్నారు ప్రజలు. ఎక్కడికి వెళ్ళినా సరే సినీ యాక్టర్లు తీసుకొచ్చి రోడ్ల మీద రోడ్డు షోలు చేపిస్తున్నాడు. ప్రజలు నమ్మట్లా, విశ్వసించట్లా. నీ డబ్బు ఎవడికి కావాలి, నువ్వెక్కడ ఉంటావు, ఎక్కడి నుంచి వచ్చావు, నీ ప్రవర్తన ఏంది, ప్రజల సొమ్ములు లూటీ చేసే బ్యాంకులు ఏ విధంగా మోసం చేసి ప్రజల సొమ్ముకి నువ్వు అడ్డగోలుకు దోచుకునే కార్యక్రమం చేస్తున్నావు, నువ్వు చేసేటువంటి వ్యాపారం ఏంది, నీ చిన్నప్పటి నుంచి కూడా నీ పెరుగుదల ఏంది, అతి చిన్న కుటుంబంలో ఉండి అడ్డగోలుగా సారా వ్యాపారాలు చేసేసి తండ్రి దగ్గర నుంచి కూడా ఈవేళ ఏ విధంగా చంద్రబాబు నాయుడికి బినామీగా మారి ఏ విధంగా చేస్తానా, ఎన్ని కేసులు ఉన్నాయి నీ మీద, నువ్వే నిజాయితీపరుడు అయితే ఎందుకు ఇన్ని కేసులు ఉన్నాయి నీ మీద, కేసులు ఎందుకు నువ్వు ఎదుర్కోవాల్సి వస్తూ ఉంది? అనేక రకాలుగా ప్రచార మాధ్యమాల్లో చూస్తున్నాం, సోషల్ మీడియాలో చూస్తున్నాము. నీ అభ్యర్థిత్వాన్ని ఎవరు కూడా 7 శాసనసభ నియోజకవర్గాల్లో కూడా ఎక్కడ కూడా విశ్వసించే పరిస్థితులు లేరు. డబ్బు ఉందని చెప్పి ఎవరెవరన్నా కొనుగోలు చేద్దామనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నావు. నువ్వు నాయకులు కొనొచ్చేమో కానీ నాయకులు మభ్యపెట్టి ఓటర్ల మీద నీ ప్రభావితం పనిచేయదని చెప్పి ఓటర్లు మాత్రం వైసీపీ వైపు చూస్తున్నారు. దాని నిదర్శనం జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ప్రచార కార్యక్రమాలకు వచ్చేటువంటి సిద్ధం మహాసభలకు వచ్చినటువంటి జన సందోహాన్ని చూస్తేనే ఇట్టే అర్థమవుతుంది. ఇక శాసనసభ్యుల మీద పోటీ చేసేటువంటి అభ్యర్థులు సీఎం రమేష్ దగ్గర మోకరిల్లి ఈరోజు నర్సీపట్నం అభ్యర్థి సైతం కొడుకుని పార్లమెంటు సభ్యుడిగా తప్పనిసరిగా పెట్టాలని చెప్పి చంద్రబాబు నాయుడికి అల్టిమేటం జారీ చేసినోడు సీఎం రమేష్ ఇచ్చినటువంటి డబ్బు కక్కుర్తిపడి ఈరోజు ఆ మాట్లాడకుండా అనేక సందర్భాలు మా శాసనసభ్యుడు గణేష్ చెప్పడం జరిగింది. గణేష్ మాట్లాడడానికి ఈరోజు కూడా సమాధానం చెప్పలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నాం.
గడిచినటువంటి ఎన్నికల్లో కూడా గణేష్ని ఏ విధంగా గెలిపించారు? నీ పాలనలో నువ్వు మంత్రిగా ఉండేటప్పుడు, నువ్వు పంచాయతీ మంత్రిగా ఉండేటప్పుడు ఈ నియోజకవర్గాన్ని కానీ ఈ ప్రాంతానికి కానీ నువ్వు చేసింది ఏమైనా ఉందా? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ నర్సీపట్నం నియోజకవర్గానికి ఒక మెడికల్ కాలేజీ తీసుకొచ్చాం. ప్రత్యేకించి గణేష్ జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర కూర్చొని అలా మాకు మెడికల్ కాలేజీ ఇవ్వండి అని అంటే వెంటనే గణేష్కి ఇచ్చిన మాట ప్రకారంగా ఇక్కడ ఆల్రెడీ పనులు జరుగుతూ ఉన్నాయి. తాండవ రిజర్వేర్ ప్రాజెక్టుకి సంబంధించినటువంటి కెనాల్స్ ఆధునీకరణ జరగలేదని చెప్పి అంటే సుమారుగా 400 కోట్ల పైచీలకు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి శంకుస్థాపన కూడా చేయడం జరిగింది. టెండర్ల ప్రక్రియ పూర్తయింది, పనులు కూడా జరుగుతాయి. ఈ ప్రాంత రైతాంగానికి మేలు చేసేటువంటి కార్యక్రమం తాండవ రిజర్వేర్ అనేది ఈ ప్రాంత రైతులకి కావాల్సినటువంటి కార్యక్రమం ఇది. శాశ్వతంగా పంటలు పండాలి, నిత్యం వాటర్ పారాలి, త్రాగునీటి అవసరాలు తీరాలి అంటే తాండవ రిజర్వాయర్ని ఆధునీకరణ చేయాలి. నిర్మాణం చేసిన దగ్గర నుంచి కూడా అనేక పార్టీలు అధికారంలోకి వచ్చినప్పటికీ కూడా ఏది కూడా పట్టించుకోకుండా ఈరోజు సీఎం రమేష్ మాట్లాడుతూ ఉన్నాడు. ఈరోజు నువ్వు రాజ్యసభ మెంబర్గా 2 దఫాలుగా చేస్తూ ఉన్నావు. ఏం చేసావు ఈ ప్రాంతానికి? anakapalli పార్లమెంట్ గురించి ఏ రోజైనా మాట్లాడావా? విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి నరేంద్ర మోడీ మీద ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి ఎప్పుడైనా సరే ఒత్తిడి తీసుకొచ్చావా? ఈరోజు నీకు గుర్తొచ్చిందా స్టీల్ ప్లాంట్ ఇండస్ట్రీ డెవలప్మెంట్ చేస్తానని చెప్పి ఇప్పుడు దాకా ఎందుకు చేయలేకపోయినావు? ఈ ప్రాంతంలోనూ నామినేషన్ వేయడానికి వచ్చినప్పుడు తప్ప ఈ ప్రాంతంలో ఎప్పుడైనా అడుగు పెట్టావా? ఈ ప్రాంత సమస్యలు తెలుసా? ఈ ప్రాంత ప్రజల మనోభావాలు తెలుసా? ఏ రోజైనా కేవలం నీ సంపాదన దాచుకోవడానికి దోచుకున్నటువంటి దాన్ని అడ్డుగోలుగా దోచుకున్న దాని సంపాదనని దాచుకోవడానికి ఎటువంటి ఎంక్వైరీలు కూడా లేకపోకుండా ఉండేదానికి తెలుగుదేశం పార్టీలో ఉండేటువంటి వాడు చంద్రబాబు నాయుడు పంపిస్తే నువ్వు బీజేపీలోకి వెళ్ళావు. వాస్తవంగా ఈరోజు కూడా నీ బ్లడ్లో ఉన్నటువంటిది తెలుగుదేశం బ్లడ్ తప్ప బీజేపీ బ్లడ్ కాదు. అందుకే ఈరోజు ఆర్ఎస్ఎస్లో ఉన్నటువంటి వారు సైతం, బీజేపీ పార్టీలో ఉన్నటువంటి వారు సైతం నీకు ఓటు వేయడానికి ఈ ప్రాంతంలో ఎవరు కూడా సిద్ధంగా లేరనేటువంటి విషయాన్ని ఇప్పటికే నువ్వు తెలుసుకున్నావని చెప్పి ప్రజలు మాత్రం స్థానికుడికే పట్టం కట్టాలని గడిచినటువంటి ఎన్నికల్లో ఒకసారి గుర్తు తెచ్చుకుంటే స్థానికేతరులు ఇక్కడ పార్లమెంట్ మెంబర్గా పోటీ చేయడానికి వస్తే ఒక నూకాల సూర్యప్రకాశ్రావుకి, ఒక అల్లు అరవింద్కి ఏ విధంగా అయితే బుద్ధి చెప్పి పంపించారో అలాగే నీకు కూడా కడప నుంచి anakapalli కి దిగుమతి అయినావు కానీ మళ్ళీ పార్సల్ చేసి ఎగుమతి చేసి పంపించడానికి anakapalli నియోజకవర్గ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. ఒకసారి నీ గత చరిత్ర తెలుసుకో. గత చరిత్రలు తెలుసుకుంటే నువ్వంటే ఏంటో, నీ పరిస్థితి ఏంది, నీ కుటుంబం ఏంది, నీ కుటుంబ నేపథ్యం ఏంది, ఈరోజు వేల కోట్లు ఏ విధంగా అడ్డుగోలుగా సంపాదించావు, బ్యాంకులు ఏ విధంగా మోసం చేశావు, ఎన్ని మోసం చేసినటువంటి కేసులు ఎన్ని రిజిస్టర్ అయి ఉన్నాయి, వీటన్నీ కూడా నిన్నే నీ నామినేషన్లు కూడా చూపించడం జరిగింది. మేము ప్రత్యేకించి మాట్లాడినటువంటి మాటలు కాదు ఇవన్నీ కూడా. నువ్వు చూపించిందే ఈరోజు మేము మాట్లాడుతూ ఉన్నాం. ఈరోజు నువ్వు నిజాయితీపరుడు కాదు, ఈ ప్రాంతానికి నువ్వేం చేయలేవు.
ఫ్లైట్ మీద వస్తావు, ఎయిర్పోర్ట్లో దిగుతావు, బెంచ్ కారులో వస్తావు, anakapalli లో కనిపిస్తావు, మళ్ళీ ఎక్కడ పారిపోతావో తెలియదు. నువ్వు మలేషియా వెళ్తావో, సింగపూర్ వెళ్తావో, ఇతర రాష్ట్రాలకు వెళ్తావో. కేవలం నీకున్నటువంటి ఆస్తుల్ని పరిరక్షించుకోవడానికి మాత్రమే ఈరోజు బీజేపీలో ఉండి పోటీ చేస్తున్నావు. ఇక్కడున్నటువంటి 7 శాసనసభ్యులు జనసేన నుంచి, తెలుగుదేశం నుంచి పోటీ చేస్తున్నటువంటి 7 శాసనసభ్యులకి పెట్టుబడి పెట్టడానికి మాత్రమే ఇక్కడికి వచ్చాం. వందల కోట్లు ఇక్కడ పెట్టుబడి పెట్టి రేపొద్దున్న వేల కోట్లు దోచుకోవడానికి, దాచుకోవడానికి మాత్రమే ఈరోజు ఇక్కడ పార్లమెంట్ మెంబర్గా పోటీ చేస్తున్నావు తప్ప ఈ ప్రాంత సమస్యలు కానీ, ఈ ప్రాంత పేర్లు కానీ నీకు ఎక్కడ కూడా తెలియదు. ఎక్కడ కూడా నియోజకవర్గాలు తెలియనటువంటి పరిస్థితులు కూడా ఎక్కడ కూడా లేవు. అందుకే అవగాహన లేనటువంటి ఇక్కడ పోటీ చేసే అభ్యర్థి కాబట్టే మాడుగులు ఎనలేని అభివృద్ధి ఈవేళ భారతదేశంలో మాట్లాడుతున్న భారతదేశంలోనే నెంబర్ 1గా తయారు చేశారు మాడుగుల నియోజకవర్గాన్ని. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి తాలూకా ఆశీస్సులతో, జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి సహకారంతో ఎనలేనిటువంటి అభివృద్ధిని సుమారుగా 100 రోడ్లు తారు రోడ్లుగా మార్పు చేస్తామని చెప్పి చేస్తున్నాడు. ప్రతి గ్రామంలో కూడా సీసీ రోడ్లు వేయించాము, రైళ్లు కట్టాము, సచివాలయం, RBK, health centre, bulk milk centre, SC colony, BC colony, community halls, ఇలాగ అనేక రకాలుగా అభివృద్ధి చేశాము. పార్టీలకు అతీతంగా మీకులాగా దోపిడీ చేయాల. 2014 నుంచి 2019 మీరు చేశారు దోపిడీ. జన్మభూమి కమిటీలు పెట్టి అడ్డుగోలుగా దోచుకునే కార్యక్రమం మీరు చేశారు. ఇల్లు ఇస్తే లంచం, పెన్షన్ ఇస్తే లంచం, రైతు రథాలు ఇస్తే లంచం, ఇంటి స్థలం ఇస్తే లంచం, ఇల్లు ఇస్తే లంచం. కానీ ఈరోజు వైసీపీ ప్రభుత్వంలో జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఒక్క రూపాయి లంచం అనేటువంటి మాట వినబడకుండా సాచురేషన్ మోడ్లో గత ఎన్నికల్లో ఎవరికి ఏ పార్టీ కొట్టేసినటువంటి ఆలోచన లేకుండా అర్హత ఉంటే చాలు ప్రతి ఇంటికి మేలు చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే దేశంలోనే వైసీపీ ప్రభుత్వం, జగనన్న పాలన అని చెప్పి మీ అందరికీ మీ ద్వారా ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ విషయం మీరు తెలుసుకోండి. నీరు చెట్టు అని చెప్పి దోపిడీ మీరు చేశారు. అక్కచెల్లెమ్మలకి ఆసరా, చేయూత, రైతు భరోసా, అమ్మఒడి, చేదోడు, వాహనమిత్ర, ఇలా అనేకమైనటువంటి కార్యక్రమాలన్నీ కూడా ఈరోజు ప్రతి అక్క చెల్లెమ్మ కూడా తన పిల్లల్ని చదివించుకోవడానికి తన భర్త తన కష్టం కూడా అవసరం లేకుండా, ఎక్కడ కూడా ఆందోళన లేకుండా ఆ పిల్లల్ని వాళ్ళ పిల్లల మేనమామగా మా జగనన్న చూసుకుంటాడని చెప్పి ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ధైర్యంగా పెద్ద చదువులు చదివించేదాకా మా జగనన్న చదివిస్తాడని చెప్పి ధైర్యంగా స్కూల్కి పంపిస్తున్నారు, ధైర్యంగా ఉన్నారు. అటువంటి పాలన జగనన్న అందించడానికి సిద్ధంగా ఉన్నాడు. చంద్రబాబు నాయుడు సైతం మతి భ్రమించింది. ఏం మాట్లాడుతున్నాడో తెలియదు, ఎటువంటి హామీలు ఇస్తున్నాడో తెలియదు. అడ్డగోలు హామీలను కూడా 14 నుంచి 19లో చూడడం జరిగింది. ప్రజలు మరోసారి మోసపోవడానికి సిద్ధంగా లేరు. అందుకే వారు ఎక్కడ సభలు పెట్టినా జనాన్ని డబ్బిచ్చి తీసుకెళ్లేటువంటి పరిస్థితి వాళ్ళకుంది.
జగన్మోహన్ రెడ్డి సభలకి స్వచ్ఛందంగా నిన్న ఎండను సైతం లెక్క చేయకుండా నిన్న పాయకరావుపేటలో సభ జరిగితే 12 గంటలకి జగనన్న గురించి 2 గంటల ముందుగా వచ్చి ప్రజలు జగనన్న గురించి ఎదురు చూసి 2 గంటల 10 నిమిషాలకి జగన్మోహన్ రెడ్డి గారు వస్తే 3 గంటల దాకా సభా కార్యక్రమం జరిగితే ఒక్కరంటే ఒకరు కదలకుండా జగనన్న సందేశాన్ని, జగనన్న మేనిఫెస్టోని, చంద్రబాబు నాయుడు ఇచ్చినటువంటి అడ్డగోలు హామీల్ని చెప్పేటప్పుడు ప్రజలు ఏ విధంగా స్పందించారో వాళ్ళందరూ కూడా చూసుకున్నారు. వాళ్ళకు భయం ఏర్పడింది. ఈ రాష్ట్రంలో 175కి 175 శాసనసభ్యులు, 25కి 25 పార్లమెంట్ సభ్యులు తప్పనిసరిగా గెలిచి తీరుతాము. ప్రజలు కూడా ఇదే చెప్తా ఉన్నారు. ఏదైతే సర్వే జరుగుతూ ఉన్నాయో అవన్నీ కూడా ఇవే జరుగుతున్నాయి. మా సభలకు వచ్చేటువంటి జనం, మాకు మద్దతు తెలుపుతున్నటువంటి జనం తాలూకు మాటే ఈరోజు మాకు శ్రీరామ రక్షణ చెప్పి తెలియజేస్తున్నాను.
ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ని
ఎవరు పెట్టారు అనేటువంటిది నిన్న స్పష్టంగానే కేంద్రమే చెప్పించింది.
మరి మీరు దాన్ని ఎందుకు తిప్పుకొట్టలేకపోతున్నారు?
ఎందుకు తిప్పుకొట్టపడమే ఉంది? తిప్పుకొట్టి నేను ఆల్రెడీ మాట్లాడడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు, ఒక్క జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడితే మీ ఇక్కడ ఒక దగ్గరే కాదు, ఎంటైర్ అవుట్ ఆఫ్ కంట్రీస్లో కూడా వినడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. నేను చక్కగా చెప్పాను, ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేటువంటిది కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టినప్పటికీ కొన్ని జాగ్రత్తలు ఇక్కడ కూడా తీసుకొని ఏదైతే 100 సంవత్సరాలుగా బ్రిటిష్ పరిపాలనలో జరిగినటువంటి సర్వే సెటిల్మెంట్ని రీసర్వే చేపించి ఆ రీసర్వేకి సరిపడినన్ని డ్రోన్స్ కానీ సర్వేర్స్ కానీ అన్ని సచివాలయాల్లో ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పటికే చాలా గ్రామాల్లో కూడా రీసర్వే పూర్తి చేయడం జరిగింది. టైటిలింగ్ బుక్స్ కూడా వాళ్ళకి పంపించడం జరిగింది. ఇంకా కొన్ని గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. వాటికి కావాల్సినటువంటి సర్వేరాలను కానీ సిబ్బందిని కానీ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే, జగనన్న ప్రభుత్వమే ఏర్పాటు చేశాము. ప్రతి ఒక్కరు కూడా పూర్తి హక్కుల్ని కల్పించేదే ల్యాండ్ టైటిలింగ్. పూర్తిగా అవగాహన లేనటువంటిది. ప్రజలు ఎక్కడ వైసీపీకి వీటన్నిటి మీద బొమ్మ ఉంటే భూములకు వెళ్ళిపోతాయి అంటారు, పుస్తకం ఇస్తే భూములకు వెళ్ళిపోతాయి అంటారు. అసలు అర్థం లేని పని. చంద్రబాబు నాయుడు సంక్రాంతికి ఇచ్చినటువంటి సరుకుల మీద కూడా చంద్రబాబు నాయుడు ఫోటోలు వేయించుకున్నాడు, ఆ విషయం మర్చిపోతున్నాడు. చంద్రబాబు నాయుడు 5 ఏళ్ల పాలనలో చిన్న ప్యాకెట్ ఇస్తే, నెయ్యి ప్యాకెట్ ఇస్తే దాని మీద చంద్రబాబు నాయుడు బొమ్మ వేయించుకున్నాడు. ఇంత బెల్లం ప్యాకెట్ ఇచ్చే కూడా దాని మీద చంద్రబాబు నాయుడు ఫోటో వేయించుకున్నాడు. ఫోటోల గురించి చంద్రబాబు నాయుడు పబ్లిసిటీ పిచ్చేంత చంద్రబాబు నాయుడు. ఈరోజు మంచి చేస్తున్నాము, ప్రజలందరూ కూడా మంచి జరుగుతుంది.
సార్, పాత పుస్తకాల మీద ఫోటోలకినా సంచుల మీద ప్యాకెట్ల మీద ఫోటోలు తేడా లేదు సార్.
ఏమిటి తేడా
పాస్బుక్ల మీద ఏమో చంద్రబాబు నాయుడు ఫోటో వేసుకోలేదు కదా, రేపు జగన్మోహన్ రెడ్డి ఫోటో వేసుకుంటే కొంతమంది బ్యాంక్ అధికారులు ఏమో లోన్లు ఇవ్వాలని చెప్తున్నారని కొంతమంది చెప్తున్నారు చాలామంది.
అంటే నీకు చెప్పారా? నీకు చెప్పాడా బ్యాంక్ అధికారులు?
అయ్యన్న పాత్రుడు ఆరోపణ చేస్తున్నారు సార్.
పాత్రుడు గారు ఆరోపణ చేస్తున్నారు.
అయ్యన్న పాత్రుడు పిచ్చి పాలప లేదని ఆరోపణ చేస్తాడు. మతిపోయింది, మతి భ్రమించింది, పిచ్చోళ్ళ మాట్లాడుతున్నాడు. అనేక సందర్భాల్లో ఏం మాట్లాడాడు మీకు తెలియదా? అయ్యన్న పాత్రుడు మేము చెప్పాలనా? ఒకసారి మీ దగ్గర రికార్డ్స్ తిరగేసుకోండి, ఎటువంటి మాటలు మాట్లాడాడో. అయ్యన్న పాత్రుడు సీనియర్ లీడరు, సీనియర్ లీడర్గా మేము ఒప్పుకుంటాం, ఆయన సీనియర్ లీడర్ మాకన్నా అని చెప్పి. వయసులో మాకన్నా పెద్దోడు, మా ఇద్దరికన్నా సీనియర్ లీడరు, మాకన్నా ముందు మంత్రి చేశాడు, పార్లమెంట్ సభ్యుడు చేశాడు. ఏ విధంగా మాట్లాడుతున్నాడు? అసలు ఆ భాష మాట్లాడొచ్చా? తన నోటి నుంచి వచ్చినటువంటి ఒకే అటువంటి మాటలు ఎప్పుడైనా అంత పెద్ద హోదాలో ఉండేటువంటి మనిషి మాట్లాడొచ్చా? ఆ రోజే ప్రజలు అసహించుకున్నారు, మమ్మల్ని అసహించుకోవాలా? ఏంటి ఏం పిచ్చి పట్టిందా? కళ్ళుదానికి ఆ కోతులాగా మాట్లాడుతున్నాడేంది, చింది వేస్తాడేంది? ఒక మాటకి ఏమైనా అర్థం ఉందా? ఏం మాట్లాడుతున్నాడు? తను ఉన్నప్పుడు మెడికల్ కాలేజ్ ఎందుకు తేలేకపోయాడు? తను ఉన్నప్పుడు తాండవ ఆధునీకరణ గ్రాండ్ ఎందుకు తేలేకపోయాడు? అప్పుడు కూడా ముఖ్యమంత్రి నా చేతుల్లో ఉన్నాడు, దీన్ని మంత్రి చేశాడు. ఆ రోజు ఈ ప్రాంతాన్ని ఎందుకు అభివృద్ధి చేయలేకపోయాడు? ఏదో కాస్త ఒకటి రెండు రోడ్లు వేసినంత మాత్రం అభివృద్ధి చేసినట్ట? మెయిన్ రోడ్డు ఆయన ఎందుకు అభివృద్ధి చేయలేకపోయాడు? నెంబర్ 2 అంటాడు కదా, వైసీపీలో గణేష్ నెంబర్ 2 కాదు కదా. ఒక సామాన్య శాసనసభ్యుడిగా ఉండి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారితో మాట్లాడి మెడికల్ కాలేజ్ తీసుకొచ్చి మరి డబ్బు మంజూరు చేయడమే కాకుండా ఒక పక్కేమో బిల్డింగ్లు నిర్మాణం జరుగుతూ ఉన్నాయి. త్వరలోనే మెడికల్ కాలేజ్ ప్రారంభోత్సవం జరగబోద్ది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతంలో ఎటువంటి ప్రజలు ఉన్నారో మీకు తెలియదా? ఎక్కడ తగిన తొక్కాడదు
మెడికల్ కాలేజీ కూడా అనుమతులు లేవని చెప్పేసి అంటున్నారు సార్.
అని మీరు అంటున్నారా, వాళ్ళు అంటున్నారా?
అయ్యా, డైరెక్ట్ టీడీపీ ప్రచారం చేస్తుంది, టీడీపీ బహిరంగ ప్రచారం చేస్తుంది సార్.
కాదు కాదు కాదు, మీరు తెలుసుకోవాలి కదా. నేను ఉంది స్వామి, ఉంది స్వామి, నేను అలా కాదన్నా, నేను అదంట్లో అనేది
సార్, మా మాట ప్రతిపక్షం
టీడీపీ
ఈ మాట ప్రశ్న మీరు అడుగుతున్నారా లేదంటే వాళ్ళని మాట మీరు నాకు చెప్తున్నారా?
వాళ్ళనే మేము అడుగుతాం సార్.
వాళ్ళు అడిగిన మాటలు మీకు చెప్తున్నాం సార్, మీరు దానికి సమాధానం చెప్పాలి.
ఒక చెప్పాలి మరి. మీరు
మేము క్వశ్చన్ వేస్తే అడుగుతాం, దానికి చెప్పాలి కదా మీరు.
సార్ సార్ ఇక్కడ ఏ రిపోర్టర్కి వ్యక్తిగతం కాదు సార్.
మాట్లాడినప్పుడు కాదు కాదన్నా, మీరు మాట్లాడినప్పుడు అయ్యన్న పాత్రుడు గారు ఈ విధంగా అన్నారని మీరు చెప్తే ఆయన అన్నాడని అనుకుంటాం.
విన్నారా అంటున్నారు మీరు. అదే సార్, అదే సార్, వాళ్ళు అడిగింది మీకు అడుగుతాం సార్, మీరేమో దాన్ని అలాగే అంటలేదు.
ఎవరు అన్నారని కాదు కాదన్నా, ఏమన్నారని ఎవరన్నారో తెలిస్తే వాళ్ళ బట్టి మాట్లాడతాము
మీరు డైరెక్ట్గా ఏమన్నా మీరు విన్నారా చూసారా మమ్మల్ని అడుగుతున్నారు. అది ఆయన చెప్పిందే మేము అడిగారు సార్.
సార్,
కాదండి. క్లారిటీగా చెప్పాలన్నా.
అయ్యా సార్,
సార్, ఈ మధ్యలో
సార్, ఒక ప్రశ్నకి చెప్తున్నారా?
లేదు లేదు లేదు, ముగ్గురున్నారు.
అయ్యా
బీజేపీ వాళ్ళు మాట్లాడుతున్నారని చెప్తున్నారా, టీడీపీ లీడర్ మాట్లాడుతున్నారని చెప్తున్నారా, జనసేన మాట్లాడుతున్నారని చెప్తున్నారా? ఎవరు మీకు సమాధానం చెప్పాలా?
అయ్యన్న పాత్రుడు కొడుకు ప్రత్యేకంగా అదే సార్, అంటే అయ్యన్న పాత్రుడు కొడుకు కేవలం బిల్డింగ్ నిర్మాణం చేస్తుంది కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి ఎటువంటి అనుమతులు లేవు మెడికల్ కాలేజీకి.
అది మీరు చెప్పాలా ఇందాకలా?
మసిపూసి మారేడుకాయ చేస్తున్నారు ఇక్కడ శాసనసభ్యుడు అని చెప్పి బహిరంగ విమర్శనం చేస్తున్నారు సార్. దాని మీద
మీకు పక్కా పక్కా బిల్డింగ్లు జరుగుతున్నాయి. ఇది పునాది రాయి వదిలేసేటువంటిది కాదు. జగన్మోహన్ రెడ్డి శంకుస్థాపన చేసిన దగ్గర నుంచి కూడా పనులు జరుగుతున్నాయి. త్వరలోనే ప్రారంభోత్సవం చేస్తాం. వచ్చేది కూడా వైసీపీ ప్రభుత్వం. రాష్ట్రానికి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాబోతా ఉన్నారు. తప్పనిసరిగా జగన్మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా ఇదే గణేష్ శాసనసభ్యుడిగా, దాన్ని నేను పార్లమెంటు సభ్యుడిగా డెఫినెట్గా మేము గెలుస్తున్నాము. మా చేతుల మీదుగానే ప్రారంభోత్సవం జరుగుతుంది.
సార్, సోషల్ మీడియాలో.
క్వశ్చన్ అయిపోయింది. అసలు సీఎం రమేష్ మాడుగుల నియోజకవర్గంలో పర్యటన చేశాడా? సీఎం రమేష్ మాడుగుల నియోజకవర్గంలో పర్యటన చేస్తుంటే నేను వేసినటువంటి రోడ్లు కనిపిస్తాయి. మొన్న anakapalli లో తను మాట్లాడినటువంటి మరుసటి రోజునే, తన ఏబిఎన్ రాధాకృష్ణతో మాట్లాడిన తర్వాత మరుసటి రోజునే anakapalli లో ప్రెస్ మీట్లో నేను మాట్లాడడం జరిగింది. ఒక ఛాలెంజ్ విషయంలో జరిగింది. టోటల్ మీడియా అంతటికి కూడా బస్సు పెట్టి అదే బస్సులో నేను సీఎం రమేష్ ఇద్దరు కూర్చొని మాడుగుల నియోజకవర్గం అంతా కూడా అన్ని గ్రామాలు కూడా గలయి తిరుగుతూ అన్ని రోడ్లు కూడా వెళ్తూ గ్రామాల్లో సచివాలయం దగ్గర నుంచి, ఆర్బీకే సెంటర్ దగ్గర నుంచి, హెల్త్ సెంటర్ దగ్గర నుంచి, గ్రామాల్లో సీసీ రోడ్ల దగ్గర నుంచి, సీసీ డ్రైన్ల దగ్గర నుంచి, కమ్యూనిటీ హాల్స్ దగ్గర నుంచి, ఒక గ్రామాన్ని గ్రామాన్ని అనుసంధానం చేసేటువంటి తారు రోడ్డు దగ్గర నుంచి, నా నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి మెయిన్ రోడ్డు గురించి ఇవన్నీ కూడా మీ సాక్షిగా న్యాయ నిర్ణేతలు కూడా ఎవరో రావక్కర్లా, ఎవరు జడ్జెస్ రావక్కర్లా, న్యాయ నిర్ణేతలు మీడియా సోదరులే. మీరే షూట్ చేస్తారు కెమెరాల్లో, మీరే చూపిస్తారు. మీరు చూపించిన తర్వాత అభివృద్ధి అనేటువంటిది జరగలేదు అని అంటే నేను విత్డ్రా చేసుకొని ఇంటికి పోతాను. జరిగింది అనుకుంటే నువ్వు విత్డ్రా చేసుకొని ఇంటికి పోతావా? It's my challenge అని చెప్పి ఛాలెంజ్ చేసిరండి.